కృష్ణుడి రెండో భార్య సత్యభామ చాలా గర్విష్టి. అందరికంటే తానే అందంగా ఉన్నానని, ఇంకా ధనవంతురాలని అనుకునేది. ఎందుకంటే ఆమె తండ్రి అత్యంత ధనవంతుడు. అందువల్ల ఆమె దగ్గర కావలసినంత ధనం, అన్ని రకాల ఆభరణాలు ఉన్నాయి. అహంకారం ఆమెకున్న సమస్యల్లో ఒకటి. ఒకసారి శ్రీకృష్ణుని పుట్టినరోజు ఆమె తను కృష్ణుణ్ణి ఎంతగా ప్రేమిస్తుందో అందరికీ ప్రదర్శించాలని అనుకుంది. అందుకు కృష్ణుని బరువుకు సమానమైన బంగారాన్ని పట్టణవాసులందరికీ పంచిపెట్టాలనుకుంది. దీన్నే తులాభారం అని అంటారు. సాధారణంగా ఇది ఆలయాల్లో జరుగుతుంది. తునిక త్రాసులో తమ బరువుతో సమానమైన వెన్న, నెయ్యి లేదా బియ్యాన్ని తూచి వాటిని ఊరు ప్రజలందరికీ పంచిపెడతారు. బియ్యము, పప్పు, ఉప్పు, బంగారము ఇలా ఏదైనా మీరు ఇవ్వగలిగిన వాటిని ఇవ్వవచ్చు. ఇది ఒక సాంప్రదాయం. సత్యభామ తులాభారం సిద్ధమయ్యింది. అందరూ చాలా మెచ్చుకున్నారు. కానీ కృష్ణుడికి మాత్రం ఇదంతా నచ్చలేదు. ఆయన వెళ్ళి త్రాసులో కూర్చున్నాడు. ఆవిడికి కృష్ణుడి బరువెంతో సుమారుగా తెలుసు కనుక అంతకు సరితూగే బంగారం సిద్ధం చేసి ఉంచింది. కానీ ఆ బంగారాన్ని త్రాసులో ఉంచినప్పుడు అది కొంచెం కూడా కదలలేదు. కృష్ణుడు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఇలాంటిదే ఒక సంఘటన జరిగింది. ఒక రాక్షసి వచ్చి తనను ఎత్తుకుపోవాలని చూసింది. అప్పుడు కృష్ణుడు చాలా చాలా బరువెక్కిపోయాడు. కృష్ణుడిని ఎత్తే ప్రయత్నంలో ఆ రాక్షసి కృష్ణుడిని ఎత్తలేక మీద వేసుకుని తానే కింద పడి నలిగి చచ్చిపోయింది. కృష్ణుడు తన బరువును పెంచుకొని తులాభారంలో కూర్చున్నాడు. ఆవిడ తను సిద్ధంగా ఉంచిన బంగారాన్నంతా త్రాసులో వేసింది. కానీ ఏ ఉపయోగం లేకపోయింది. అప్పటికే పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఇది చూడటానికి వచ్చేశారు. ఇక ఆవిడ తనకున్న ఆభరణాలన్నిటినీ తీసుకురమ్మని పరిచారకులకు చెప్పింది. ఒకటి తర్వాత ఒకటిగా ఆభరణాలన్నిటినీ తులాభారంలో వేసింది. తనకు ఉన్నవన్నీ త్రాసులో వేసినా అది కొంచెం కూడా కదలలేదు. తనకిది చాలా అవమానంగా భావించి సత్యభామ ఏడవటం మొదలుపెట్టింది. తులాభారాన్ని చూడటానికి ఊరు ఊరంతా తరలి వచ్చింది. కానీ తన దగ్గర మాత్రం తగినంత బంగారం లేదు. తన అదృష్టాన్ని మరియు సంపదను చూసుకొని ఎప్పుడూ గర్వపడుతూ ఉండే ఆమెకు ఇప్పుడు చాలినంత బంగారం లేక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక తను ఎప్పుడూ అసూయపడుతూ ఇబ్బందిగా భావించే సవతి రుక్మిణి వైపు చూసింది. రుక్మిణితో, నేనేం చెయ్యను?
ఈ అవమానం నాకు ఒక్కదానికే కాదు, నీకు, నాకు, ఇంకా అందరికీ. ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు రుక్మిణి వెళ్ళి బయట ఉన్న తులసి మొక్క ఆకులు మూడింటిని తెంపింది. వాటిని తులాభారంలో వేసింది. కృష్ణుడు వెంటనే తక్కెళ్ళలో తేలికై పైకి లేచాడు. జై శ్రీకృష్ణ.